నాన్ వెజిటేరియన్స్కు చేపలంటే ప్రత్యేకమైన ఇష్టం ఉంటుంది. చేపలను ఎలా వండుకొని తిన్నా అద్భుతంగా ఉంటాయి. చేపల కూర, పులుసు, వేపుడు, పచ్చడి ఇలా దేనికదే ప్రత్యేకమైన రుచిలో ఉంటాయి. చేపలు రుచిలోనే కాదు పోషకాలలోనూ గొప్ప అనాల్సిందే. అందుకే వారానికి రెండు సార్లు మన డైట్లో ఏదో ఒక రూపంలో చేపలను చేర్చుకోవాలి. చేపలు ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి కొంతమంది దాని కళ్ళును కూడా తింటారు. చేప కళ్ళు తినడం వల్ల గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. చర్మం, జుట్టు ఆరోగ్యానికి మంచిది. జ్ఞాపక శక్తిని కూడా మెరుగుపరుస్తుంది. చేపకళ్ళు తినడం వ్యక్తిగత ఇష్టానికి సంబంధించిన విషయం. కొంతమంది వాటిని రుచికరంగా భావిస్తారు, మరికొందరు వాటిని ఇష్టపడరు. కళ్ళు ఆరోగ్యానికి మంచిది. చేప కళ్ళల్లో ఒమేగా త్రీ కొవ్వు ఆమ్లాలు, విటమిన్ ఏ ఉంటాయి. ఇవి కంటి ఆరోగ్యానికి చాలా ముఖ్యమైనది. చేప కళ్ళలో ఉండే పోషకాలు గుండె పనితీరును మెరుగుపరుస్తాయి. ఒమేగా త్రీ కొవ్వు ఆమ్లాలు గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గించడంలో సహాయపడతాయి. మధుమేహం కూడా నియంత్రణలో ఉంటుంది. Omega three fatty acids autism వంటి మానసిక సమస్యలను తగ్గించడంలో సహాయపడతాయి. చేప కళ్ళల్లో ఉండే పోషకాలు క్యాన్సర్ ప్రమాదాన్ని తగ్గిస్తాయి. చేప కళ్ళల్లో కూడా కొన్ని హానికరమైన పారాసైట్లు ఉంటాయి. అందుకని వాటిని నిర్దిష్ట ఆహార భద్రత జాగ్రత్తలతో తినడం ముఖ్యము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.